ఇప్పుడు పాలకుర్తి సోమనాథ టెంపుల్కి వచ్చినాం. పక్కనే వాల్మీకి విగ్రహం ఉంటుంది. కానీ బ్యూటిఫుల్గా ఉంటుంది ఇక్కడ వెదర్. చాలామంది తెలియదు, ఎందుకంటే ఇక్కడ నేచర్ కానీ, ఇక్కడ నుంచి చూసే వ్యూ కానీ, ఇక్కడ కొంచెం ఫ్లవర్స్, అక్కడ ఉన్న విగ్రహం బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇంకా చాలామందికి ఏంటిదంటే ఇక్కడ మన ఫోటోలు దిగడానికి కానీ, వీడియోస్ చేసుకోవడానికి కానీ చాలా పెద్ద మంచి స్పాట్ ఇది. మీకు మొత్తం చూపిస్తా. ఇంకా ముందు ముందు చాలా బాగుంటుంది. వెనకాల చూడండి ఎంత బాగున్నదో. ఇంకా మొత్తం చూపిస్తా, ముందు రండి. ఇక్కడ కొన్ని ఇంక మొత్తం కంప్లీట్ కాలేదు ఇది, ఎందుకంటే కొన్ని రూమ్స్ పెండింగ్ ఉన్నాయి, ప్లేస్లో కొంచెం వర్క్ ఉన్నది లోపల. ఒక నాలుగైదు రూమ్స్ ఉన్నాయి స్పెషల్ గెస్ట్ రావడానికి కూడా. మీకు ఇంకా కొన్ని విగ్రహాలు చూపిస్తా, ఇంకా చాలా బాగుంటుంది. రండి, అందరు చూపిస్తా. ఇవి ఇంకా బాగుంటుంది. ఇక్కడ నుంచి మన ఫోటోషూట్ కూడా చేసుకోవచ్చు చాలా మంది, షార్ట్ ఫిలిమ్స్ కానీ ఏదైనా కానీ. పాలకుర్తి అంటే ఒక నియోజకవర్గమే కాదు, చాలా వరకు డెవలప్మెంట్ కూడా ఉంటుంది. మన అక్కడనే కాదు, ఇక్కడ కూడా డెవలప్మెంట్ ఉంటుంది. ఇక్కడ నుంచి కనిపిస్తే ఆ వ్యూ, అక్కడ నుంచి వ్యూ చూడండి. ఇక్కడ మొత్తం ఆ పాలకుర్తి టెంపుల్ అంతా కనిపించే అంతా పాలకుర్తి టెంపుల్. ఇక విగ్రహం వాల్మీకి చిన్న విగ్రహం ఇది. అక్కడ పైన కనిపిస్తుంది, ఇంకా చాలా ఉంటాయి, చాలా పెద్దగా ఉంటుంది. ఇది చిన్నది మాత్రమే. చుట్టుపక్కల మొత్తం ఇంకా నేచర్ బాగుంటుంది. ఇక్కడ ఇంకా పైనకి పోతే ఇంకా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక ఇక్కడ నుంచి కనిపించేది పాలకుర్తి సోమనాథ టెంపుల్, అది ఇంకా బాగుంటుంది. ఇంకా పైన పోతే ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుంది, చూపిస్తారండి. ఇక్కడ నుంచి పైకి ఎక్కితే ఇంకా మజా అనిపిస్తుంది. ఎందుకంటే మనం గుట్ట ఎక్కేటప్పుడు ఎంత ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతామో, ఇక్కడ నుంచి మనం పైకి ఎక్కేటప్పుడు అంత ఎగ్జైటింగ్ అనిపిస్తుంది. ఇక్కడ పోతా అంటే మనకు నేచర్ బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. మొత్తం గ్రీనరీ, మొత్తం అంటే మొత్తం గ్రీనరీ. ఇంకా పైకి రండి, అక్కడ పైకి పైన కనిపించేదంతా వాల్మీకి విగ్రహం, మన పాలకుర్తి సోమనాథుడి విగ్రహం అది. అది చాలా మంది తెలియదు, అందరు రండి. ఇంకా ఇనిషియల్ ఫేజ్లో ఉన్నది, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నది. వన్స్ మోర్ కన్స్ట్రక్షన్ అయిపోయింది అనుకో, డ్యామ్ షూర్ చెప్తున్నా, పాలకుర్తిలో one of the best spot అవుతుంది ఇది. మంచిగా చెప్తున్నా, కొందరు లవర్స్ కూడా స్పాట్ అయిపోతుంది డ్యామ్ షూర్. ఇక్కడ నుంచి అక్కడ అది మొత్తం కొండలు, అటు సైడ్ చూస్తే మొత్తం పొలాలు. ఇంకా అక్కడ మొత్తం కన్స్ట్రక్షన్ అయిపోలేదు, అదంతా కన్స్ట్రక్షన్. అదొక చిన్న పార్క్ అది. ఆ పార్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది అనుకో, చాలా మందికి అక్కడ ఉండడానికి మంచి స్పాట్ అది.